Hello everyone, welcome to RFocus Media. Y S Jaganmohan Reddy గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఏదైతే ప్రజలకు హామీలు ఇచ్చారో అందులోనే ఒక ముఖ్యమైన హామీ మద్యపాన నిషేధం. ప్రజలందరికీ మద్యపానం నిషేధం చేస్తా అని చెప్పి దానికోసం అడ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి ఎన్ని ఎన్ని విధాలుగా చేయాలో అన్ని విధాలుగా చేసి గెలిచిన తర్వాత ఒక పెద్ద మద్యపాన సమస్యని తయారు చేసి ఒక ఢిల్లీ మద్యం స్కామ్ కన్నా పెద్ద స్కామ్ చేసిండు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా ఇప్పుడు మీ ఎంపీ మిథున్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యారు అని చెప్పంటే దాని వెనుక ఒక ఒక పొజిషన్లో ఉన్న ఎంపీ అరెస్ట్ అయిందంటే ఒకసారి అర్థం చేసుకోండి స్కామ్ ఏ రేంజ్లో జరిగిందో. ప్రజలందరికీ మేము మద్యపాన నిషేధం చేస్తాం, నన్ను నమ్మండి, నా కోట్లు వేయండి అని చెప్పి ఈ కల్తీ మద్యం తయారు చేసి చీప్గా పది రూపాయలు ఇరవై రూపాయలు ఖర్చు పెట్టి మద్యం తయారు చేసి అమాయకమైన ప్రజలకి రెండు వందలకి మూడు వందలకి అమ్మి ఆ డబ్బుని హవాలాగా మార్చి బంగారాలు కొని సినిమాలు తీసి రియల్ ఎస్టేట్లో పెట్టి ఎన్ని విధాలుగా ఆ బ్లాక్ మనీ ఏదైతుందో ఎన్ని విధాలుగా ఆ బ్లాక్ మనీని రొటేట్ చేయాలో అన్ని విధాలుగా రొటేట్ చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల రక్తాన్ని పీల్చి వాళ్ళ ఆరోగ్యాన్ని సొమ్ము చేసుకొని వాళ్ళ వీక్నెస్ని క్యాచ్ చేసుకొని ఒక స్కామ్ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి ఒక పెద్ద ఊహించని స్కామ్ చేసిరు. ఈ స్కామ్లో ఎంతమంది ఉన్నారంటే దగ్గర దగ్గర ముప్పై ఐదు మంది నుంచి నలభై మంది ఉన్నారు. ఈ స్కామ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులందరూ కలిసి ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే ఇదంతా అయిందని కూడా చాలామంది అయితే చెప్పడం జరుగుతుంది. అది ఇంకా ముందు ముందు విచారణ ఏదైతే ఉందో ఈ విచారణలో దాన్ని బట్టి బయట బయటకు తెలుస్తుంది. ఇప్పటికైతే మిథున్ రెడ్డి గారు, ఎంపీ మిథున్ రెడ్డి గారు మాత్రం అరెస్ట్ చేయడం జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైలు కూడా ఆల్రెడీ మనందరికీ తెలిసిందే, నిన్న అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి కూడా తీసుకుని పోయారు. కాబట్టి అసలు ఈ కేసులో ఎంత సీరియస్నెస్ లేకపోతే, ఈ స్కామ్లో ఎంత సీరియస్నెస్ లేకపోతే ఒక ఎంపీని అరెస్ట్ చేస్తారు? Member of parliament Jaganmohan Reddy గారు దాని గురించి ట్వీట్ వేసి ఈరోజు పొద్దుగాల. జగన్మోహన్ రెడ్డి గారు అంత నిజాయితీగా ట్వీట్ వేసి అంత ఇదిగా ఉన్నప్పుడు ఒక ఎంపీ అరెస్ట్ అరెస్ట్ ఎందుకు అవుతాడు అంత చిత్తశుద్ధిగా ఉంటే, ఏ తప్పు చేయకపోతే? ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఈ ఐదు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మొన్న ఎలక్షన్ల దాకా వన్ ఇయర్ బ్యాక్ వరకు కూడా చాలామందికి ఒక ఆరోగ్య సమస్యలు వచ్చినాయంటే కేవలం ఈ కల్తీ మద్యం వల్లే, ఈ నాసిరకం మద్యం వల్లనే, క్వాలిటీ లేని మద్యంనే, అడ్డదిడ్డంగా ఏది జస్ట్ ఒక ఇరవై రూపాయలు కూడా ఖర్చు పెట్టు ఖర్చు పెట్టి ఉంటారో లేరు నాకు తెలిసి. సీసాకి సీసాకి పైసలు అయితే దానిలో ఉన్న మందుకైతే నాకు తెలిసి మా ఆ సీసాకే ఎక్కువ పైసలు అయితే ఏమో ఆ మందు కన్నా. అంత చీపు, అంత క్వాలిటీ లేని, అంత నాసిరకం మందు నమ్మిరు. అలవాటైన ప్రజలు వేరే మార్గం లేక కష్టమైనా సరే కూడా ఆ మద్యపానాన్ని తాగి వాళ్ళ ఆరోగ్యాలు పోయినాయి. కొంతమందికి నోట్లకైనా రక్తాలు గారిని ఎన్ని విధాలుగా ఇబ్బంది పడ్డారో అన్ని విధాలుగా ఇబ్బంది పడ్డారు. చివరికి బీర్లు కూడా భూమి భూమి బీర్లు అని చెప్పి అడ్డమైన పేర్లన్నీ పెట్టి ఆ మద్యపానానికి gold medal, Amaravati, special status, ఏ ఒక పేరని కాదు, వాళ్ళ ఇష్టం, తయారు చేయాలి, బాటిల్ నింపాలి, స్టిక్కర్ అతికి పెట్టాలి, అంతే.
మళ్ళా మద్యం షాపులన్నీ గవర్నమెంటే తీసుకొని గవర్నమెంటే రన్ చేయండి. ఏ స్టేట్ అయినా సరే గవర్నమెంట్ మద్యం అమ్ముతుందా? అమ్మిందా ఇప్పటిదాకా? ఇండియాలో ఇన్ని ఇన్ని రాష్ట్రాలు ఉన్నాయి, ఏ రాష్ట్రంలో అయినా సరే కూడా గవర్నమెంట్ డైరెక్ట్గా గవర్నమెంట్ అండర్లో అమ్మిరా మద్యం షాపులు? ఏ స్టేట్లో లేదు. టెండర్లు వేస్తారు, టెండర్లు ఎవరెవరు గెలుస్తారు ఆ ప్రక్రియనే నడుస్తుంది ఏడైనా సరే. ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి గవర్నమెంట్ వైన్ షాపులు పెట్టి ఆ అడ్డమైన మందును అమ్మి ప్రజల ప్రాణాలతో ఆడుకొని ఈరోజు ఇన్ని లక్షల కోట్ల స్కామ్ చేసిరు, వేల కోట్ల స్కామ్ చేసిరు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆల్రెడీ మనందరికీ తెలుసు, ఈడీ కేసులు ఉన్నాయి, చాలా కేసులు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారి మీద. అయినా సరే కూడా జగన్మోహన్ రెడ్డి గారు బయట ఉన్నారు, ముఖ్యమంత్రి అయ్యారు, ఓడిపోయారు. అయినా సరే కూడా మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త స్కాము. అసలు నిజంగా మన మన దేశంలో న్యాయ వ్యవస్థ ఎట్లుందో ఇంకా ఇది దీనిలోనే కనిపిస్తుంది మనకి క్లియర్గా. ఇన్ని కేసులు ఉన్న ఒక వ్యక్తి బయటకు వచ్చి సీఎం అయ్యి ఓడిపోయి సీఎం పదవులు ఉన్న ఇన్ని ముందు ఇన్ని కేసులు ఉన్నాయని తెలిసినా సరే కూడా మళ్ళీ ఇన్ని ఇన్ని ఇటువంటి స్కాములు చేస్తారంటే ఇంకా ఇంక నన్ను ఎవడేం చేస్తాడన్న భయం లేకున్నా, నన్ను ఎవడేం బిక్తాడన్న కడికి ఉంది అంతే. ఒక జగన్మోహన్ రెడ్డి గారు కాదు, ఎవరైతే అలా అట్లా చేస్తున్నారో వాళ్ళందరికీ అట్లుంది మన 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 న్యాయ వ్యవస్థ అట్లుంది, మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో అట్లా నడుస్తుంది ఒక్కొక్కరికి. ఎంతమంది ప్రజలు అమా అమాయకమైన ప్రజల ప్రజలు కదా, ప్రాణాలు కదా పోయినాయి వాళ్ళకి కదా, నోట్ల కింద రక్తాలు గారి అడ్డదిడ్డంగా హాస్పిటల్ పాలైంది వాళ్ళు కదా, ప్రజలు కదా, లీడర్లు కాదు కదా. లీడర్లకి ఏముంది, పక్కన ఆ పక్క రాష్ట్రం హైదరాబాద్కి వస్తారు, తెలంగాణకు వస్తారు, తెలంగాణలో ఏం కావాలో తీసుకుని పోతారు. వాళ్ళ పవర్ ఉన్నది కాబట్టి వాళ్ళకి వాళ్ళకున్న వెసులుబాటు వాళ్ళకు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎట్లైనా చేస్తారు వాళ్ళు. బట్ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏం చేయాలి? రెండు మూడు వందలు కూలి చేసుకునేటోడు మూడు వందలు మూడు వందల రూపాయలు ఐదు వందలు కూలి చేస్తే మూడు వందల మందికే పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. అది కూడా పెట్టి ఆయన ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసిండు. మందు తాగడమే పెద్ద దరిద్రం అంటే దానిలో నాసి రకమైన మందు అంటే ఇంకా దానికన్నా దిగజారే నాసి రకమైన మందు ఇంక ఉండదు, ఇంకా దానికన్నా సారా బెటర్. ఇంకా అంత నీచమైన మందును తయారు చేసి ప్రజల ప్రాణాలకి ఆ ప్రజల ప్రాణాల రక్తంతో కూడగొట్టుకున్న సొమ్ము అదంతా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఐడియా ఎవరిచ్చారో, జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిందా ఐడియా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉండే వాళ్ళకి వచ్చిందా, జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సలహాదారులకు వచ్చిందా, సలహా ఎవరికి వచ్చిందో కానీ ప్రజల ప్రాణాలను గుల్ల చేసి కూడగొట్టిన పైసలు అవన్నీ. పైసలు కావాలంటే ఎన్నో ఉన్నాయి, ఎట్లనైనా సంపాదించవచ్చు. వాళ్ళందరికీ మంచి ఆస్తులు ఉన్నాయి, బిజినెస్లు ఉన్నాయి. ఇన్నున్నా సరే కూడా ప్రజల ప్రాణాలంటే లెక్క లేకుండా, ప్రజల ప్రాణాలంటే ప్రే ప్రజల మీద ఎటువంటి ప్రేమ, అభిమానం, దయ లేకుండా ఇట్లా సస్యజావన అని చెప్పి మద్యపానం నిషేధం అని చెప్పి ఇట్లా నాసిరకమైన మందు నమ్మి ప్రజల ప్రాణాలతో అడుకురు, ఇంత పెద్ద స్కామ్ చేసిరు. స్కామ్లో నిజంగా నిజాయితీ ఉంది కాబట్టే కదా ఒక పవర్ ఎంపీని కూడా తీసుకుని జైల్లో పెట్టింది.
ఇప్పటివరకు ఇక్కడ అసలు నాకు తెలిసి తెలుగు రాష్ట్రాల్లో అధికారం నుండి స్కామ్లో సారీ అధికారంలో కాదు, గెలిచి ఎంపీ పొజిషన్ నుండి మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యుండి జైలుకు పోయిన వ్యక్తి మిథున్ రెడ్డి గారేమో. మరి మిథున్ రెడ్డి గారు వెనక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారన్నారు. ఇంక ఇంకో నాకు తెలిసి ఇది ఒకటే కాదు, ముందు ముందు చాలా స్కామ్లు బయటకు వచ్చే అవకాశం అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది ఆంధ్రాలో. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఒక్క మద్యం స్కామే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి ఒక్కటి నాడు నేడు అది దానిలో దానిలో స్కామ్ ఉందంటారు, ఆడుదాం ఆంధ్ర దానిలో స్కామ్ ఉందంటారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి దానిలో కూడా ఒక ఒక స్కామ్. అదేదో అప్పుడు రాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పేరేసి సర్వే సర్వే రాళ్ళు ఏవైతే ఉన్నాయో దానిలో స్కామ్ ఉందంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి దానిలో ఒక స్కామ్ ఉందని చెప్పి ఆరోపణలు ఉన్నాయి. అది కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పటివరకు మనకి ఈ లిక్కర్ స్కామ్ ఒకటే బట్టబయలైంది కాబట్టి మనం దీని గురించే మాట్లాడదాం. మీరు నిజంగా చెప్తున్నా ఆంధ్ర ప్రజలారా, మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద ఇంత ప్రేమ చూపించినా సరే కూడా మీ ప్రాణాలు మీరు తీసుకున్నట్టే. ఇంట్లో ఆడపడుచులు మందు తాగవచ్చు, కానీ ఇంట్లో మా ఎవరైతే ఇంటి పెద్ద పెద్ద ఆయన ఉన్నాడో మగదిక్క ఈ నాసిరకమైన మందు తాగి ఆయనకి ఏమైనా మీరందరూ రోడ్డున పడాల్సి వస్తుంది. ఏ మందైనా సరే, ఆ మందైనా సరే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అమ్ముతున్న మందైనా సరే, మందు అనేది ఏ ఆరోగ్యానికి మంచిది కాదు. బట్ కష్టపడి వచ్చిన మనుషులకి వాళ్ళ దానికి అది ఒక అలవాటు ఉన్నారు కాబట్టి అమ్మాలి కాబట్టి ఇప్పుడు అట్లీస్ట్ ఒక బ్రాండు, ఒక ఆమోదం పొందిన ఒక ఐఏఎస్ మార్కున్న క్వాలిటీ మద్యం అయితే ఇప్పుడు దొరుకుతుంది. ఇంతకు ముందు ఆ మందు ఎప్పుడు తయారైందో ఆ మందు మనందరికీ తెలుసు, మందు ఎట్లా తయారు చేస్తారో దానికి ఒక ప్రక్రియ ఉంటుంది, దానికి ఒక పద్ధతి ఉంటుంది. తయారు చేసిన తర్వాత ఎన్ని రోజులు దాన్ని స్టాక్ ఉంచాలి, ఎన్ని రోజుల తర్వాత దాన్ని అమ్మాలి, ఎన్ని రోజులు నిల్వ ఉంటే దాని రేట్ ఎంత ఉంటుంది అని చెప్పి దానికి ఒక ప్రణాళిక ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. బట్ జగన్మోహన్ రెడ్డి గారి మందులో ఏమీ లేదు. నిన్న తయారు చేయాలి, ఇవాళ అమ్మాలి, రేపు మంది చావాలి, ఇదే కాన్సెప్ట్ అంతే. మా ఇంట్లో కాదు కదా సచ్చింది, ఆగ వాళ్ళే తాగుతారు, వాళ్ళే చేస్తారు, నాకేం పోయింది అన్న కాడికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్కరూ దానిలో మందు వైన్ షాపులు పనిచేసిన వాళ్ళు కూడా జాబుల కోసం అని చెప్పేసి దాన్ని కూడా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అలొకేట్ చేసింది. వైన్ షాపుల జాబులు కూడా సూపర్వైజర్లు, వాళ్ళు సేల్ చేసేటోళ్ళు, ఆ దగ్గర ఏరియా మేనేజర్ అని చెప్పి అడ్డమైన పొజిషన్లు క్రియేట్ చేసి ఈ స్కామ్లు అందరూ ఆ డబ్బులు నాలుకే రావాలని చెప్పి ఆన్లైన్ పేమెంట్ లేకుండా బ్లాక్ మనీ కింద తీసుకురు. ఎప్పటికైనా సరే కూడా అరెస్ట్ చేసి ప్రజలకు అవగాహన కల్పించినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ జై హింద్. వీడియో మీకు ఎట్లా అనిపించిందో లైక్ చేయండి, కామెంట్ చేయండి.